అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆదిపరా
అగ్నిమలంకృత్య
మీ దగ్గర పుష్పాలు ఉన్నాయి కదా,
నమః. ఓం కృష్ణభక్తనే నమః. ఓం వీరముఖాయ నమః. ఓం జల ఓం తత్పరిసరణే
ఉంటాయి. ప్రకృతి అంటే పొగ గాలి రూపంలోకి వెళ్ళేసి ఈ యొక్క యజ్ఞం చేసిన యజ్ఞం అయిపోయిన వెంటనే వర్షం కురుస్తుంది. ఎందుకయ్యా అంటే ఆ యొక్క యజ్ఞంలో వాడేటువంటి ద్రవ్యము, ఆ యొక్క యజ్ఞంలో వేసేటువంటి గో ఆజ్యము అంత పవిత్రమైనటువంటి వస్తువులు. వాటి ద్వారా ఆ యొక్క ప్రకృతి అంతా కూడా శుద్ధి అయ్యి వెంటనే ఆ యొక్క వర్షము వర్షిస్తుంది. ఆ యొక్క ప్రదేశం మాత్రమే అంత పవిత్రంగా ఉంటుంది. మరి ఈ యొక్క యజ్ఞం చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఇస్తుందంటే శరీరం మీద పడేటువంటి నీటి బిందువు ఏదైతే విధంగా మెల్లగా కిందకు జారిపోతూ ఉంటుందో, మనం యజ్ఞంలో వేసినటువంటి ఆ యొక్క ద్రవ్యం ఏదైతే ఉందో ఆ ద్రవ్యము కాలిపోయి అది హవిస్సు రూపంలో అంటే పొగ రూపంలో ప్రకృతిలోకి వెళ్ళిపోయి మనం ఏదైతే యజ్ఞం ప్రస్తుతం ఆన్లైన్ మొబైల్ లాంటిది.
ఓం హ్రీం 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 గ్లౌం గణాయ క్లీం గణాయ గం గణపతే నమః స్వాహ. ఓం హ్రీం గం గణపతే నమః స్వాహ. శ్రీ గణపతే నమః. హ్రీం హ్రీం గం గణపతే హ్రీం గణపతే గ్లౌం గం గణపతే ఖం మహాగణపతే గణపతే మహామహే హవామహే గం గం హ్రేసాంగ స్వాహ. గణపతే నమః.
స్వాహ స్వాహ.
శ్రీ గణపతే
హ్రీం క్లీం గ్లౌం గణపతే గం గణపతే గం గణపతే నమో గణపతే గణేష్. ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి అమ్మవారికి విశేషమైనటువంటి
చారుకరకోటి.
జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కొలుచుకున్న భక్తులకు కొండంత అండ నిలచి భోగభాగ్యాలను ప్రసాదించు శంకరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పసుపు కుంకుమ పువ్వులు గాజులు మాంగల్యము ముత్తైదువ భాగ్యమును ప్రసాదించు ఈశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఆది అంతరహితమైన అనంత తేజోమయి మా విన్నపమాలకించి పాలించుము తల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
రవిచంద్రులు నీ కనులు, తారలు నీ కేశములు, వీచే ఈ పవనాలు అమ్మా నీ శ్వాసలు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీవాణి శ్రీలక్ష్మి శ్రీ గౌరీ రూపములతో త్రిమూర్తుల హృదయములు విహరించే తల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి మహాశక్తి రూపిణి మహాప్రళయకారిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
భద్రకాళి రుద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి మహాటాటహాసిని ధూమ్రాక్షసంహారిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కోటి సూర్య సమప్రభ మహాతేజ రూపిణి ఉమాశంకరి గౌరి లావణ్య స్వరూపిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సావిత్రి గాయత్రి శ్రీరాజరాజేశ్వరి మాతాన్నపూర్ణేశ్వరి భగవతి మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీచక్ర నివాసిని సకల లోకపాలిని సకల సృష్టికారిణి జననీ శివాని.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అవి ఒకసారి తీసుకోండి. మీకు ఏది సూట్ అవుతుందో దాన్ని క్లిక్ చేసుకోండి. తీసుకోండి, తీసుకోండి.
ఇక్కడ తీయరా.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను.
విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనకదుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గానమొసగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని, విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ
నీ అడుగులే
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి.